ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. చాలామంది నైట్ టైం నిద్రపోతున్నప్పుడు పిల్లలు ఉలిక్కి పడుతూ ఉంటారు, కలవరిస్తూ ఉంటారు. దాంతోపాటు పెద్దవారు కూడా కొంచెం డిస్టర్బెన్స్ అవుతూ ఉంటారు. ఏంటి ఏంటి లోపం, ఏముంది మా పిల్లలకి, ఎందుకు ఇలా కలవరిస్తున్నారు, ఎందుకు ఇలా ఉలిక్కి పడుతున్నారు అని ఆలోచిస్తూ ఉంటారు. చిన్నపిల్లలే కాదు, పెద్దవారు కూడా కొంచెం నిద్రలో డిస్టర్బెన్స్ అవుతూ ఉంటారు. నిద్ర సరిగా పట్టదు, బాగా డిస్టర్బెన్స్గా ఉంటుంది, అలా ఎలా కదులుతూ ఉంటారు, ఏవేవో ఆలోచనలు. అలా ఎందుకు ఉంటుంది మాకు, అలా ఎందుకు జరుగుతుంది, పిల్లలు ఎందుకు ఇలా కలవరిస్తూ ఉన్నారు అని పెద్దవారు చాలా ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. అలా మీ ఇంట్లో ఉన్నప్పుడు మీరు చేయవలసింది ఒక చిన్నపాటి పరిహారం. ఒక గ్లాస్ తీసుకొని ఎంగిల్ చేయకుండా ఉండే వాటర్ పట్టి అందులో కొద్దిగా పసుపు వేసి కొద్దిగా పచ్చకర్పూరం కలపండి. కలిపి అందులో ఓ పువ్వు పెట్టండి. పెట్టిన తర్వాత అంత మనం డిన్నర్ అన్నీ అయిపోయి పడుకునే ముందు మీరు ఎప్పుడైతే ఓ గ్లాసులో వాటర్ పోసి అందులో పసుపు వేసి కొద్దిగా పచ్చకర్పూరంలో పువ్వు వేసి పెట్టున్నారో ఆ నీళ్లు ఇల్లంతా చల్లండి. ముఖ్యంగా మన బెడ్ మీద, పిల్లల మీద కొద్ది కొద్దిగా అలా పడి పడినట్టు చల్లాలి. అలా చల్లిన తర్వాత ఆ వాటర్ పక్కన పెట్టి మీరు వచ్చి పడుకోండి. ఇలా చల్లితే మన ఇంట్లో ఈ పసుపు నీళ్ళతో కూడిన పచ్చకర్పూరంతో పువ్వుతో మనం చల్లినప్పుడు పిల్లలకు కానీ మనకు కానీ నిద్ర ప్రశాంతంగా పడుతుంది. ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు, ఎలాంటి దడుపు కలవరింతలు ఏదీ ఉండదు. మనకు కూడా ఏదైనా డిస్టర్బెన్స్గా అనిపించినా, ఎలా కలవరపాటు కొంచెం భయం భయంగా ఏదైనా అనిపించినా, ఎలా పసుపుతో కూడిన పచ్చకర్పూరంతో కూడిన పువ్వుతో పాటు నీళ్లు మన ఇంట్లో పడతాయో మనకు నిద్ర ప్రశాంతంగా పడుతుంది. ఈ చిన్నపాటి కార్యక్రమం మనం చేసుకొని ప్రశాంతంగా నిద్రపోతాం. కృష్ణ.